హైదరాబాద్లో మరో కొత్త ఫ్లైఓవర్ అందుబాటులోకి వచ్చింది. ఆరాంఘర్ ఫ్లైఓవర్ను cmrevanth reddy ప్రారంభించారు. ఆరాంఘర్ నుంచి జూ పార్క్ వరకు ఆరు లేన్లతో ఫ్లైఓవర్ను నిర్మించారు. ఈ ఫ్లైఓవర్తో బెంగళూరు నుంచి సిటీలోకి వచ్చే వారికి ఎలాంటి ట్రాఫిక్ చిక్కులు ఉండవు. ఆరాంఘర్ నుంచి బహదూర్పురా మధ్యలో ట్రాఫిక్ సమస్య చాలా వరకు తీరనుంది.
టెరిఫిక్ శంషాబాద్ నుండి ఇక.
ఆరాంఘర్ ఫ్లైఓవర్ ప్రారంభం సందర్భంగా సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఫ్లైఓవర్కు మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ పేరు పెట్టాలని నిర్ణయించినట్టు చెప్పారు. అక్బరుద్దీన్ తన చిన్ననాటి స్నేహితుడన్న రేవంత్ హైదరాబాద్ అభివృద్ధి కోసం ఎంఐఎం, కాంగ్రెస్ కలిసి పనిచేస్తాయన్నారు.
हिमायत नगर में हम घूमते थे तब हम नहीं सोचे वो एमआईएम का एमएलए फ्लोर लीडर बनने वाले, हम तेलंगाना के मुख्यमंत्री बनने का। मगर आज के तारीख में उनको असदुद्दीन वो बारिस्टर असदुद्दीन ओवैसी साहब को मुझे ये हैदराबाद शहर को बचाने का, ये हैदराबाद शहर को आगे ले जाने का जिम्मेदारी मिले। आज राजनीति कुछ नहीं है, चुनाव हो गए, राजनीति खत्म हो गए। आज हैदराबाद तरक्की के लिए हम लोग दोनों मिलकर एमआईएम पार्टी के साथ कांग्रेस पार्टी जोड़कर हैदराबाद शहर को तरक्की करने के लिए हम लोग कोशिश करेंगे। ఆనాడు నిజాం చేసిన అభివృద్ధిని పరిరక్షించుకుంటే ప్రపంచ చిత్రపటంలో హైదరాబాదు నగరంతో పోటీ పడే నగరమే లేదు. కానీ కాలక్రమేణా కబ్జాదారులు లేదా ఆక్రమించుకోవడం వల్ల హైదరాబాదు నగరం యొక్క సుందరీకరణ దెబ్బతింటున్నది. ఈరోజు హైదరాబాదు నగరంలో చిన్న వర్షం వచ్చినా వరదలు వస్తున్నాయి, ట్రాఫిక్ జామ్లు అవుతున్నాయి. వీటన్నిటిని కూడా పరిష్కరించుకోవాలన్న ఆలోచనతోనే ఈరోజు మన ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ये ओरिजिनल सिटी है। इससे पहले मैं चंद्रायनगुट्टा में यही बात कहा, ये पूरा तेलंगाना में जो शहर है, जो सिटी है, जो ओरिजिनल सिटी है, वो सिटी है हैदराबाद सिटी। मोदी जी आप प्रधानमंत्री बनकर ग्यारह साल हो गए, मगर हमारे हैदराबाद में एक किलोमीटर का भी मेट्रो रेल नहीं बनाया, जो खासकर गौलीगुड़ा, फलकनामा, चंद्रायनगुट्टा तक साढ़े सात किलोमीटर जो मेट्रो का था, एक कदम भी, एक ईंट भी नहीं लगाया। इसीलिए हम फेज टू हैदराबाद मेट्रो के लिए केंद्र सरकार को हमारा रिप्रेजेंटेशन दिया हुआ है, आप कैबिनेट में मंजूर करो, क्योंकि दिल्ली के बाद दिल्ली के साथ साथ हैदराबाद शहर है, इसीलिए हैदराबाद शहर में मेट्रो का एक्सपेंशन करने का जिम्मेदारी तेलंगाना सरकार ने लिया। जो फ्लाईओवर है एयरपोर्ट को जाने के लिए, वो फ्लाईओवर का नाम पीवी नरसिंह राव का फ्लाईओवर है। ये भी फ्लाईओवर सीधा एयरपोर्ट को जा रहे। परसों जो शहीद हुए, जो डॉक्टर मनमोहन सिंह जी का नाम ये फ्लाईओवर के लिए हम रख देंगे, क्योंकि क्योंकि जब पीवी नरसिंह राव जी प्रधानमंत्री थे, डॉक्टर मनमोहन सिंह ने फाइनेंस मिनिस्टर थे, देश के लिए दस साल प्रधानमंत्री इतना काम किए मनमोहन सिंह जी, उनका नाम याद रखना अपनी जिम्मेदारी है। अपना राज्य जो बनाए, तेलंगाना राज्य ने जो बनाए, वो डॉक्टर मनमोहन सिंह जी ने।
ఫార్ములా ఈ కార్ రేస్ విచారణలో భాగంగా ఏసీబీ ఆఫీస్కు వచ్చిన కేటీఆర్ తిరిగి వెళ్లిపోయారు. లాయర్ను అనుమతించకపోవడంతోనే ఏసీబీ కార్యాలయం నుంచి కేటీఆర్ వెనుదిరిగారు. అయితే లాయర్లకు అనుమతిస్తే తాను విచారణకు హాజరవుతానని కేటీఆర్ చెబుతున్నారు. కేసును న్యాయపరంగానే ఎదుర్కొంటా అన్నారు. ఇక తన క్వాష్ పిటిషన్ కోర్టులో ఉందని వివరించారు. విచారణకు సంబంధించిన విషయం ఏసీబీ అడిషనల్ ఎస్పీకి తాను వివరణ ఇచ్చినట్టుగా చెప్పారు కేటీఆర్.
రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను. వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో రాకూడదు అంటున్నారు. మరి ఒక పౌరుడిగా నాకు నా లాయర్ను వెంటబెట్టుకుని విచారణలో భాగస్వామ్యం చేసే అధికారం నాకుందని నేను అనుకుంటున్నా, లేదు అని వారు అంటున్నారు. భారత రాజ్యాంగం నడుస్తుందని నేను అనుకుంటున్నా, కాదు కాదు రేవంత్ రెడ్డి రాజ్యాంగం మాత్రమే ఇక్కడ నడుస్తుంది తెలంగాణలో వాళ్ళు అంటున్నారు. చూడాలి మరి వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి.
మీరు ముందుగా ఇన్ఫార్మ్ చేశారా అడ్వకేట్స్ వస్తున్నట్టుగా?
బ్రదర్, వాళ్ళు హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత నిజాన్ని నన్ను పిలవాల్సిన అవసరమే లేదు. హైకోర్టులో చాలా గంటల గంటల వాదనలు వాళ్ళు వినిపించారు ఏసీబీ తరఫున. ఇవాళ కొత్తగా మళ్ళీ ఇప్పుడు శోధించేది సాధించేది ఏమి లేదు. చెప్పాల్సింది కూడా చెప్పకుండా ఇక్కడేదో హడావుడి చేసి మళ్ళీ చెప్తున్నా, నేను ఇక్కడ రాగానే నా ఇంటి మీద రేడ్ చేయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. తప్పకుండా నా ఇంటి మీద రేడ్ చేస్తే కూడా అందులో ఏమన్నా ఇరికిచ్చి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన రెండు చిట్టీలు, అవసరమైతే ఇంకో రెండు ఏమైనా సృష్టించి అని ఇరికిచ్చి కావాలని బదనాం చేయాలన్న చిల్లర ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. నా హక్కుల కోసం తప్పకుండా నేను కొట్లాడతాను. న్యాయవాదుల సమక్షంలో ఎంక్వైరీ చేయాలని కోరుతున్నా. తప్పేమో
చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు, ఇంకెంతసేపు వెయిట్ చేస్తారు? ఏమన్నా చెప్తున్నారా ఇప్పటికి?
ఇంకో ఐదు నిమిషాలు చూసిన తర్వాత మరి పోలీసులు సహకరించకపోతే నా దారి నేను.
అంటే ఇప్పటివరకు అయితే ఏం చెప్పట్లేదు కదా?
పోలీసు వాళ్ళు మరి లిఖితపూర్వకంగా ఏం చేయట్లేదు, కానీ వాళ్ళు ఫోన్లు వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, పైకి రేవంత్ రెడ్డికి మాట్లాడుతున్నారు, మరి ఇంకా డీజీపీకి మాట్లాడుతున్నారు, ఎవరికి మాట్లాడుతున్నారో తెలియదు. వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి నా తదుపరి కార్యం.
సార్, ఇప్పుడు అడ్వకేట్స్ ని అనుమతి లేదు అనేది అయితే నిబంధన లేదు కదా సార్ అడ్వకేట్స్.
అడ్వకేట్స్ అనుమతి అనుమతి లేదు అనేది తప్పు. మొన్న పట్నం నరేందర్ రెడ్డి మీద ఏ కుట్ర అయితే వీళ్ళు చేసిండ్రో, ఆయన ఈయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు పోలీసు వాళ్ళు ఏదైతే దొంగ స్టేట్మెంట్ సృష్టించి ఆయనను నన్ను బద్నాం చేసే ప్రయత్నం చేసిండ్రో అది జరగకూడదనేదే నా తాపత్రయం. అందుకే లాయర్ ఉండాలని నేను కోరుతున్నా. లాయర్ ఉంటే వాళ్ళకి అభ్యంతరం ఏందో నాకు అర్థమైతే లేదు. ఏమైనా కానూను ఉందా చూపెట్టు, కాగితం చూపెట్టు అంటే కాగితం చూపెట్టు.
గ్రీన్ కో ఎలక్షన్ బాండ్ల అంశంపైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. గ్రీన్ కో ట్వంటీ ట్వంటీ టూలో ఎన్నికల బాండ్లు ఇచ్చిందన్నారు. మరోవైపు కాంగ్రెస్, బీజేపీకి కూడా గ్రీన్ కో బాండ్స్ ఇచ్చిందని తెలిపారు. రెండు వేల ఇరవై మూడులో ఫార్ములా ఈ రేస్ జరిగిందని కేటీఆర్ గుర్తు చేశారు. అయితే ఫార్ములా ఈ రేస్ కారణంగా గ్రీన్ కో నష్టపోయిందని చెప్పారు. అయినా పార్లమెంట్ ఆమోదించిన ఎన్నికల బాండ్లు అవినీతి ఎలా అవుతాయని కేటీఆర్ క్వశ్చన్ చేశారు. దేశవ్యాప్తంగా అన్ని పార్టీలకు వచ్చిన బాండ్లపై తాను చర్చకు సిద్ధమని చెప్పారు మాజీ మంత్రి కేటీఆర్.
సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత జగదీష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే కేటీఆర్ పై కేసు నమోదు చేశారని విమర్శించారు. ఆయన కేటీఆర్ ఇంటిపై రైడ్ చేసేందుకు కుట్ర చేశారని, బాధ్యత ఉన్న నాయకుడిగా కేటీఆర్ విచారణకు వెళ్లారని, అయితే సీఎం రేవంత్ అన్ని అంశాల్లోనూ ఫెయిల్ అయ్యారన్నారు. కాంగ్రెస్ బీజేపీకి కూడా గ్రీన్ కో బాండ్లు ఇచ్చిందని, ప్రతి పార్టీ కూడా ఎలక్టోరల్ బాండ్లు తీసుకోవచ్చని కేంద్రమే చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు.
మీరు మాకు కొన్ని ఫైల్స్ ఇవ్వాలి దాంట్లో అని చెప్పి ఒక అస్పష్టమైన ఉత్తరం ఇచ్చి ఆ పేరు మీద ఏసీబీ ఆఫీసులో గంటల తరబడి ఊసోబెట్టి ఇంటి మీద రైడ్ చేసి వీళ్ళ చేతిలో ఉన్న కాగితాలే, వీళ్ళు తయారు చేసి పెట్టుకున్న కాగితాలే పట్టుకొచ్చి ఇగో కేటీఆర్ గారి దగ్గర ఈ దొరికినాయి మాకు చాలా ఆధారాలు కొత్తయి అని చెప్పి కోర్టును పక్కదారి పట్టించి ప్రజలలో ఒక తప్పుడు చర్చకు తెరలేపి రైతు భరోసా విషయంలో మర్చిపోయేటట్టు చేస్తా అని చెప్పి ఒక చిల్లర ప్రయత్నం చేసిండు. దాంట్లో బొక్క బోర్లా పడ్డాడు, మూతి వాయ కొట్టుకున్నాడు. ఏం చేయాలి, బొక్క బోర్లా పడితే మరి మనం ప్రజల్లోనే చర్చ వేరే రకంగా పోతుంది, దీన్ని ఏదో పద్ధతిలో డైవర్ట్ చేయాలి కదా అని చెప్పి ముందే అనుకున్న స్కీమ్ కేటీఆర్ గారి ఇంటి మీద రైడ్ చేసి ఏదో కాగితాలు దొరికినాయని చెప్పాలనుకునేవి ఏవైతున్నాయో వాటిని మీడియా మిత్రులకు పంపించి వాళ్ళ కాలు పట్టుకొని అదొక్కటే ఇస్తున్నారు, జరిగి ఇది కూడా వేయండి అని చెప్పి వేసిన ఒక పనికి మాలిన పాత చింతకాయ పచ్చడి వార్త. ఏదో గ్రీన్ కో నుంచి ఎలక్ట్రోల్ బాండ్స్ వచ్చినాయి, మాకు ఇప్పుడే దొరికింది. ఎలక్ట్రోలర్ బాండ్స్ అనేవి బహిరంగమైనవి, కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది, సుప్రీంకోర్టు కూడా సబ్మిట్ చేసినాయి బ్యాంకులు, బహిరంగంగా అందరికి తెలిసిన విషయం. అసలు ఇవాళ జరగటమే రైతు భరోసాను పక్కదారి పట్టించడానికి. జరిగిన దాంట్లో చేసిన ప్రయత్నంలో బొక్కబొర్ల పడ్డారు కాబట్టి మళ్ళీ దాంట్లో నుంచి బయటపడడానికి మళ్ళీ ఇదొకటి, ఒకటి మీద ఒకటి తప్పులే తప్ప నిజంగానే నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రెండు వందల పేజీల డాక్యుమెంట్లు వేసింది ఏసీబీ హైకోర్టులో. కేటీఆర్ గారు వేసిన స్క్వాష్ పిటిషన్కి వ్యతిరేకంగా మేము ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నాము అని చెప్పి వేసింది. మీరు మాకు కొన్ని ఫైల్స్ ఇవ్వాలి.
ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. ప్రజల కోసం ఎల్లవేళలా బీఆర్ఎస్ పోరాడుతుందని చెప్పారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేంత వరకు అన్నదాతల వెంట తాముంటామన్నారు. కేటీఆర్పై కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా ప్రజల సమస్యల కోసం పరిష్కారమయ్యే వరకు వెనుకడుగు వేసేదే లేదన్నారు. రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు ఆమె. రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ప్రకటించి పన్నెండు వేలకు కుదించడం భావ్యం కాదన్నారు.
బీఆర్ఎస్ హయాంలో, కేసీఆర్ గారి హయాంలో మరి భుక్తి కోసం, భూమి కోసం పోరాటం చేసినటువంటి వీరులందరినీ కూడా గౌరవించుకోవడం జరిగింది. అటువంటి ఇంద్రవెల్లి స్తూపం దగ్గర ఇక్కడ ఉన్నామంటే నరనరానా కూడా మరి వారు చేసినటువంటి త్యాగం, వారు చేసినటువంటి పోరాటం మమ్మల్ని ఇంకా ఉత్తేజమిస్తుంది. మాకు ప్రజల పక్షాన, ఆదివాసీల పక్షాన, గిరిజనుల పక్షాన, మహిళల పక్షాన పోరాటం చేసేటటువంటి ఒక స్ఫూర్తిని బీఆర్ఎస్ ప్రతి సైనికుడు కూడా ఇవాళ ఇంద్రవెల్లి స్తూపం దగ్గర నుంచి తీసుకుంటా ఉన్నామని చాలా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రభుత్వ హయాంలో రైతులకు అన్యాయం జరుగుతోంది, మహిళలకు అన్యాయం జరుగుతోంది. ఎవరన్నా గొంతెత్తి రైతుల పక్షాన, మహిళల పక్షాన, బహుజనుల పక్షాన మాట్లాడితే వెంటనే వారి మీద కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఇవాళ మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు గౌరవనీయులు అన్న కేటీఆర్ అన్న గారి మీద కూడా మరి రకరకాల కేసులు పెట్టి ఏసీబీ పేరుతోని ఇంకో దాని పేరుతోని వారు ఎట్లా కక్షపూరితమైన వ్యవహారం ఈ ప్రభుత్వం చేస్తుందో తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇట్లాంటి కేసులు పెట్టినా బీఆర్ఎస్ వాళ్ళం ఎవరం కూడా భయపడేది లేదు. ఖచ్చితంగా ప్రజల పక్షాన ప్రజలకు రావాల్సిన హక్కుల కోసం మా వాణిని వినిపిస్తూనే ఉంటాం, మా పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం. బీఆర్ఎస్ హయాంలో, కేసీఆర్ గారి హయాంలో మరి.
రైల్వే ఆధునికీకరణకు ప్రాధాన్యత ఇస్తున్నామని ప్రధాని మోదీ అన్నారు. చర్లపల్లి రైల్వే టెర్మినల్ను ప్రధాని ప్రారంభించారు. నాలుగు విభాగాలుగా రైల్వేలను అభివృద్ధి చేస్తున్నామని, భారత రైల్వేకు బెంచ్ మార్క్ క్రియేట్ చేస్తున్నామన్నారు. కోట్లాది మందిని వందే భారత్ రైళ్లు గమ్యం చేరుస్తున్నాయని, నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో Vande Bharat sleeper coach trial run నడిచిందని అన్నారు. త్వరలోనే బుల్లెట్ రైలు సాకారమవుతుందన్నారు. పదేళ్లలో ముప్పై వేల కిలోమీటర్లు రైల్వే లైన్లు నిర్మించామని, నాలుగు విభాగాలుగా రైల్వేల అభివృద్ధి చేపట్టామన్నారు. వందే భారత్, అమృత్ భారత్, నమో భారత్ రైళ్లు తీసుకొచ్చామని చెప్పారు ప్రధాని మోదీ.
भारत ने बहुत बड़ी उपलब्धि हासिल की है। हमारे देश में अब मेट्रो नेटवर्क एक हजार किलोमीटर से ज्यादा का हो गया है। अभी आज यहां करोड़ों रुपए की परियोजनाओं का लोकार्पण और शिलान्यास हुआ है। उत्तर में जम्मू कश्मीर, पूरब में उड़ीसा और दक्षिण में तेलंगाना आज देश के एक बड़े हिस्से के लिए न्यू एज कनेक्टिविटी के लिहाज से बहुत बड़ा दिन है। इन तीनों राज्यों में आधुनिक विकास की शुरुआत ये बताता है कि पूरा देश अब एक साथ कदम से कदम मिलाकर आगे बढ़ रहा है। साथियों, आज देश विकसित भारत की संकल्प सिद्धि में जुटा है और इसके लिए भारतीय रेलवे का विकास बहुत महत्वपूर्ण है। हमने देखा है पिछला एक दशक भारतीय रेलवे के ऐतिहासिक ट्रांसफॉर्मेशन का रहा है। रेलवे इंफ्रास्ट्रक्चर में एक विजिबल चेंज आया है। नए रेल टर्मिनल भारतीय रेलवे को इक्कीसवीं सदी की आधुनिक रेलवे बनाने में अहम योगदान देंगे। अब भारतीय रेल का नया बेंचमार्क बन रही है। आज का एस्पिरेशनल इंडिया कम समय में बहुत ज्यादा पाने की आकांक्षा रखता है।
कल भारत ने बहुत बड़ी उपलब्धि हासिल।
తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం బృహత్కర కార్యక్రమాన్ని చేపట్టిందని అన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. చర్లపల్లి టెర్మినల్ అద్భుతంగా అభివృద్ధి చెందిందన్నారు. డెవలప్మెంట్ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయాలు పక్కన పెట్టాలన్నారు. తెలంగాణ అభివృద్ధికి కేంద్రం సహకరించడానికి సిద్ధంగా ఉందన్నారు.
రైల్వే పరిస్థితి ఏ విధంగా ఉండే, రైల్వే స్టేషన్ల పరిస్థితి ఏ విధంగా ఉండే, ప్రస్తుతం ఏ విధంగా ఉందో అందరికి తెలిసిన విషయం. రైల్వే స్టేషన్లో కనీస సౌకర్యాలు లేకుండా రైల్వే ట్రాక్ల మీద చెత్త చెదారంతో నిండిపోయి కనీసం టాయిలెట్స్ కానీ కంపు వాతావరణంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మనకు తెలుసు, ఏ దేశం అభివృద్ధి చెందాలన్నా కూడా మూడు విభాగాలను వాళ్ళ ప్రాముఖ్యత ఇచ్చి వాటిని అభివృద్ధి చేస్తేనే ఆ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన విషయం వాస్తవం. రైల్వేస్, ఏవియేషన్, దాంతోపాటు రోడ్లు. అమెరికా లాంటి దేశాల్లో కూడా ఈ మూడు విభాగాలకు ప్రాధాన్యత ఇవ్వడంలోనే ఇవాళ అమెరికా లాంటి దేశం అగ్రరాజ్యంగా ఉంది. దాన్ని దృష్టిలో ఉంచుకునే ఒక విజన్, ఒక ప్రణాళికాబద్ధంగా, ఒక ప్లాన్ ప్రకారం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ మూడు రంగాలను అభివృద్ధి చేస్తూ వీటి ద్వారానే మనం ఏదైతే లక్ష్యం అనుకున్నామో, అగ్రరాజ్యంగా చేరాలని లక్ష్యం అనుకున్నామో ఆ లక్ష్యాన్ని చేరుకునే అవకాశం ఉందనే ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ముఖ్యంగా రైల్వేస్ విషయంలో, ఏవియేషన్ విషయంలో, రోడ్ల విషయంలో అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నది. తెలంగాణ రాష్ట్రానికి వస్తే కూడా కేంద్ర ప్రభుత్వము ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైల్వే అభివృద్ధి కోసం ముప్పై రెండు వేల కోట్ల రూపాయలకు పైగా కేంద్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రానికి నిధులు ఇచ్చిందన్న విషయం వాస్తవం. కేవలం ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా కేంద్ర ప్రభుత్వం రైల్వేస్ కోసం నిధులు ఇచ్చింది. వాళ్ళ చర్లపల్లి టెర్మినల్, ఈ నాకు ఒక చిన్న సంఘటన గుర్తొస్తుంది. మా ఇన్వెస్టర్స్ ప్రభాకర్ నాయుడు అప్పుడు ఎమ్మెల్యే ఉండే. ఈ చర్లపల్లి రైల్వే టెర్మినల్ తో నాకు ఆయన గొడవైంది. అంటే నాకు ప్రభాకర్ ఉలిపెట్టించింది చర్లపల్లి టెర్మినల్ రైలు. కాబట్టి అందుకే ప్రభాకర్ గుర్తొస్తూ ఉంటారు ఆ విషయంలో. కాబట్టి నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలతోని వాళ్ళ అత్యాధునికమైనటువంటి ఇలా టెర్మినల్ మనం ఏర్పాటు చేసుకుని నిజంగా చాలా సంతోషం. ఎస్కలేటర్స్ కానీ, ఇలా అన్ని రకాల సదుపాయాలతోని ప్లాట్ఫామ్స్ కానీ అన్ని సౌకర్యాలు కల్పించడం నిజంగా చాలా సంతోషం. కాబట్టి కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం కలిస్తేనే అభివృద్ధి సాధ్యం అనేది వాస్తవం. ఇప్పటి వరకైతే రాష్ట్ర ప్రభుత్వం సరే ఇంత సహకరిస్తున్నది. రాబోయే రోజుల్లో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయాలన్నీ పక్కబెట్టి సహకరిస్తుంటే ఇటువంటి అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించడానికి పక్కా సిద్ధంగా ఉంది. మీ అందరికీ తెలుసు, గతంలో రైల్వే పరిస్థితి ఏ విధంగా ఉండే, రైల్వే స్టేషన్ల
ప్రతి ఇంటిలో పారిశ్రామికవేత్త ఉండాలి అనేది తన విజన్ అని అన్నారు సీఎం చంద్రబాబు. కుప్పం అభివృద్ధికి ప్రణాళిక రచించామన్నారు. కుప్పానికి పెట్టుబడులు తీసుకొచ్చి ఉపాధి కల్పిస్తామన్నారు. ప్రజలకు అందుబాటులో ఉండి వారి ఆకాంక్షలను ఎప్పటికప్పుడు నెరవేర్చగలిగితే అలాంటి నేతలు శాశ్వతంగా ఎమ్మెల్యేలుగా ఉంటారని సూచించారు. విజన్ డాక్యుమెంట్ విషయంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు.
ఇమీడియట్గా నాకు చేరుతుంది. నేను అక్కడి నుంచి యాక్షన్ స్టార్ట్ చేస్తాను. ఒక హాస్పిటల్లో ఒక రైతు బజార్లో, లేకుంటే ఎక్కడికి పోయినా ఇవన్నీ మీరు ఉపయోగించుకోగలిగితే టెక్నాలజీని, తద్వారా నాకు ఇన్ఫర్మేషన్ అన్నా క్యాంటీన్లో కూడా అదే పరిస్థితి తీసుకొస్తున్నాం. ఈ విధంగా సర్వీస్ డెలివరీ అన్ని కూడా నేను ఎక్కడికక్కడ టెక్నాలజీతో అనుసంధానం చేసి ఎక్కడ కూడా ఫ్రాడ్ జరగకుండా, నిర్లక్ష్యం లేకుండా చేసే బాధ్యత తీసుకుంటాం. కానీ కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మొత్తం రెవెన్యూ సదస్సులు పెట్టి మొత్తం రికార్డ్స్ అన్ని ఎస్టాబ్లిష్ చేసి శాశ్వతంగా భూ సమస్యలన్నీ పరిష్కారం చేసి మీ భూమికి రక్షణగా ఈ ప్రభుత్వం ఉండడానికి అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నా. తొందరలో ఇచ్చేస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. నాకు వచ్చే పిటిషన్లు చూస్తే యాభై శాతం, అరవై శాతం, డెబ్బై శాతం ల్యాండ్ రిలేటెడ్ వస్తున్నాయి. అంటే ఎక్కడికి పోయావో నాకైతే అర్థం కావడం లేదు. ఇలాంటి అన్నీ కూడా చేస్తాం. రెండోది కూడా మీరు చూస్తే ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఏదైతే యూనివర్సిటీ కూడా ఒకసారి సమీక్ష చేస్తాం. సమీక్ష చేసి జరిగిన తప్పులన్నీ కరెక్ట్ చేసి మళ్ళీ ఈ యూనివర్సిటీని నెంబర్ వన్ యూనివర్సిటీగా తయారు చేసే బాధ్యత ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా నేను తీసుకుంటాను, చేస్తాం. ఇలాంటి కార్యక్రమాలన్నీ తీసుకొని మనం ముందుకు పోదాం. రాబోయే రోజుల్లో.
మంత్రి నారా లోకేష్ పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించారు. ఉండిలోని జెడ్పీ హైస్కూల్లో ఆధునీకరించిన భవనాలను మంత్రి లోకేష్ ప్రారంభించారు. హైస్కూల్లో సౌకర్యాలపై విద్యార్థులతో లోకేష్ ముచ్చటించారు. అనంతరం రతన్ టాటా విగ్రహాన్ని ఆవిష్కరించారు. చిన్న అమీరం గ్రామంలోని ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో మంత్రి ప్రసంగించారు. విద్యను రాజకీయాలకు అతీతంగా ఉంచేందుకే విద్యార్థులకు స్ఫూర్తి కలిగించేలా, మన చరిత్ర సంస్కృతిని గుర్తు చేసేలా విద్యారంగంలో విశేషమైన సేవలందించిన వ్యక్తుల పేర్లను ప్రభుత్వ పథకాలకు పెట్టి వాటిని సమర్థవంతంగా ముందుకు తీసుకువెళ్తున్నామన్నారు రాష్ట్ర విద్య, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్. ఇక రాజకీయాలకు అతీతంగా విద్యారంగాన్ని తీర్చిదిద్దాలన్నదే తన అభిమతమని చెప్పారు. Back to news. ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలు సంగతేంటని ప్రశ్నించారు వైసీపీ నేత అమర్నాథ్. చంద్రబాబు హయాంలో ఉత్తరాంధ్రకు ఏం చేశారో చెప్పాలన్నారు. ఉద్దానం కిడ్నీ సమస్యలను తీర్చిన నాయకుడు వైఎస్ జగన్ అని ఏడు వందల కోట్ల రూపాయలతో వాటర్ ప్రాజెక్టు నిర్మించామన్నారు. విజయనగరంలో మెడికల్ కాలేజ్ నిర్మించామని, కురుపాలెంలో ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజ్ నిర్మించామని తెలిపారు. అత్యంత ప్రతిష్టాత్మకమైన భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణం ప్రారంభించామని చెప్పారు. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో నిందితులకు హైకోర్టులో చుక్కెదురైంది. పదిహేడు మందికి ముందస్తు బెయిల్ పిటిషన్లను ఏపీ హైకోర్టు డిస్మిస్ చేసింది. టీడీపీ కార్యాలయం ధ్వంసం కేసులో ఎనభై తొమ్మిది మంది నిందితులుగా పోలీసులు కేసు నమోదు చేశారు. ఏ సెవెంటీ వన్గా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్తో పాటు వంశీ ప్రధాన అనుచరులపైన కేసు నమోదైంది. మధ్యంతర బెయిల్పై హైకోర్టులో దాఖలు చేసిన అందరి పిటిషన్లను ఏపీ హైకోర్టు డిస్మిస్ చేసింది. వారందరికీ బెయిల్ ఇవ్వటానికి హైకోర్టు నిరాకరించింది.
హీరో అల్లు అర్జున్ కు మరోసారి నోటీసులు జారీ చేశారు పోలీసులు. కిమ్స్ హాస్పిటల్ కు ఎప్పుడు రావాలనుకున్నా తమకు సమాచారం అందివ్వాలని రామ్ గోపాల్పేట్ పోలీసులు నోటీసులు ఇచ్చారు. కిమ్స్ ఆసుపత్రిలో శ్రీతేజ్ను పరామర్శించడానికి రావద్దు అంటూ బన్నీ మేనేజర్కు నోటీసులు ఇచ్చారు. ఆసుపత్రి వద్ద ఏదైనా జరిగితే బన్నీదే బాధ్యత అంటూ పోలీసులు అందులో పేర్కొన్నారు. హీరో విశాల్ ఆరోగ్యంపై హెల్త్ బులెటిన్ విడుదల చేసింది అపోలో హాస్పిటల్. ప్రస్తుతం విశాల్ వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారని ఆయనకు చికిత్స అందిస్తున్నామన్నారు. విశాల్ పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. చెన్నైలో జరిగిన మదగజరాజు మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కు విశాల్ హాజరయ్యారు. కానీ ఈ ఈవెంట్లో ఆయన్ను చూసి అంతా షాక్ అయ్యారు. విశాల్ గుర్తుపట్టలేని స్థితిలోకి మారిపోయాడు. నడవటానికి కూడా ఇబ్బంది పట్టం కనిపించింది. మొహం కూడా పూర్తిగా మారిపోయింది. బాగా సన్నగా అయిపోయిన విశాల్ వేదికపై మాట్లాడే సమయంలో వణికిపోతూ కనిపించారు. దీంతో విశాల్ ఆరోగ్యం పట్ల ఆయన ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు విశాల్కు ఏమైంది అంటూ అభిమానులు ఆరా తీస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా వైద్యులు ఆయన హెల్త్ బులెటిన్ను అప్డేట్ చేశారు. దీని ప్రకారం విశాల్ వైరల్ ఫీవర్తో బాధపడుతున్నట్టుగా తెలుస్తోంది. సినిమా టికెట్ల ధరలపై నిర్మాత దిల్ రాజు కీలక వ్యాఖ్యలు చేశారు. భారీ బడ్జెట్ సినిమాలకు ప్రభుత్వం ఖచ్చితంగా సహాయం చేయాలన్నారు. ఇంతకు ముందు ప్రభుత్వాలు కూడా ఇండస్ట్రీకి సపోర్ట్ చేశాయన్న విషయాన్ని గుర్తు చేశారు. అయితే cmrevanth reddy కూడా ఇండస్ట్రీకి అన్నీ ఇస్తాను అని తనతో చెప్పినట్టుగా వివరించారు. ఆ ఆశతోనే మళ్లీ సీఎం రేవంత్ను త్వరలోనే కలుస్తామన్నారు. cmrevanth reddy చిత్ర పరిశ్రమకు వ్యతిరేకం కాదు అన్న దిల్ రాజు సంధ్యా థియేటర్ లాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకూడదని తనతో చెప్పినట్టుగా తెలిపారు.
సినిమాలకు మనం టికెట్ రేట్లు పెడితే కూడా చూడరు. సో ఒక బిగ్ ఫిలిం ఇలా భారీ బడ్జెట్తో సినిమా తీయాలన్నప్పుడు తప్పకుండా గవర్నమెంట్స్ సపోర్ట్ కావాలి. ముందు నుంచి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తూనే ఉన్నాయి, వీటికి ఎప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ కావాలి. సీఎం గారు మొన్న మొన్న కానీ అక్కడ మీరు మీటింగ్ బాగా సీఎం గారు స్పీచ్ మొత్తం చూస్తే తెలుస్తుంది. మీకు ఏం కావాలన్నా తీసుకోండి, మీరు అది తీసుకోండి, ఇది తీసుకోండి, ఆయన స్పీచ్ చూడండి. మీరు మేము ఇండస్ట్రీకి అగనిస్ట్ కాదు, అన్నీ ఇస్తాము, కానీ ఇలాంటి ఇన్సిడెంట్లు జరిగి మాకు ఇలా జరగకూడదు, జరిగింది కాబట్టి ఫర్దర్గా నేను ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నాను అని చెప్పారు. సో అన్నీ ఇస్తానని కూడా చెప్పారు. నేను ఆ ఆశతో ఉన్నాను. ప్రతి
ఢిల్లీ సీఎం అతిషి కంటతడి పెట్టారు. బీజేపీ నేత రమేష్ బిధూరి తన తండ్రిని దారుణంగా అవమానించారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఓట్ల కోసం బీజేపీ ఇంత నీచానికి ఒడిగడుతుందని అనుకోలేదన్నారు ఆమె. గెలుపు కోసం నాలుగు ఓట్ల కోసం ఇంతలా దిగజారుతారా అంటూ నిలదీశారు. ప్రియాంక గాంధీపై కూడా బీజేపీ నేత రమేష్ బిధూరి అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలోని కల్కాజీ నుంచి తాను విజయం సాధిస్తే స్థానిక రోడ్లను ప్రియాంక గాంధీ బుగ్గల్లా నున్నగా మారుస్తానంటూ కామెంట్ చేశారు.
के लिए इतनी घटिया हरकत करेंगे? कैसे बुजुर्ग व्यक्ति को गालियां देने पे उतर आएंगे? इस देश की राजनीति इतने घटिया स्तर पर गिर सकती है, मैं कभी सोच नहीं सकती थी। रमेश बिधूड़ी जी खुद दक्षिणी दिल्ली से दस साल सांसद रहे, वो बताएं ना कालका जी के लोगों को कि उन्होंने इस इलाके के लोगों के लिए क्या किया। वो दिख।
ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే హెచ్ఎంపీవీ వైరస్ కేసులు భారత్లో నమోదు కావడంతో స్టాక్ మార్కెట్స్ పైన తీవ్ర ప్రభావం చూపించింది. మన దేశంలో మూడు హెచ్ఎంపీవీ పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. దీంతో అన్ని రంగాలు అమ్మకాల ఒత్తిడిని ఎదుర్కొన్నాయి. వైరస్కు తోడు ఏషియా మార్కెట్ల నుంచి బలహీన సంకేతాలు, విదేశీ ఇన్వెస్టర్ల అమ్మకాలు భారీ నష్టాలు మిగిల్చాయి. ఇవాళ ట్రేడింగ్ ముగిసే సమయానికి పన్నెండు వందల యాభై ఎనిమిది పాయింట్ల నష్టంతో డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఐదు పాయింట్ల వద్ద సెన్సెక్స్ ముగిసింది. అటు నిఫ్టీ మూడు వందల ఎనభై ఎనిమిది పాయింట్ల నష్టంతో ఇరవై మూడు వేల ఆరు వందల పదహారు పాయింట్ల వద్ద స్థిరపడింది.